శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనం అమ్మవారి పైన విశ్వాసంతో పూజ చేస్తే అమ్మ ఎలా కరుణిస్తుంది అని ఒక చిన్న కథ రూపంలో తెలియజేస్తానండి. విశ్వాసంతో ఏది చేసినా అమ్మ మన మనల్ని కరుణించి కటాక్షిస్తుంది. గోదావరి నదీ తీరంలో పోలేరమ్మ గుడి దగ్గర ఒక రావి చెట్టు నీడలో కూర్చొని ఒక సాధువు తపస్సు చేస్తున్నాడు. సమీపంలో జనావాసం లేకపోవడంతో అక్కడికి ఎవరూ రారని గ్రహించి ఆయన ఆ స్థలాన్ని ఎన్నుకున్నాడు. అతని తపస్సు మొదలై పన్నెండేండ్లు నిండింది. యువకుడిగా వచ్చినవాడు నడి వయస్సుకు చేరుకున్నాడు. అయినా దీక్ష కొనసాగుతూనే ఉంది. వంశాచారంగా వచ్చిన స్నానము, సంధ్యా సంధ్యాచారములను విస్మరించకుండా తన తపస్సు తపస్సుని అత్యంత శ్రద్ధగా కొనసాగించి అతనితో ఏళ్ళు గడుస్తున్న కొద్దీ ఏదో నిరుత్సాహం ప్రవేశించసాగింది. మొదట ఐదేళ్ళు పంచాక్షరి మంత్రాన్ని, తర్వాత ఐదేళ్ళు అష్టాక్షరి మంత్రాన్ని సాధన చేసి చివరకు రెండేళ్లుగా శక్తి ఉపాసన, అమ్మవారి ఉపాసనతో కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు చిన్నడు అనే ఒక పశువుల కాపరి తప్పిపోయిన తన దూడని వెతుక్కుంటూ ఆ ప్రదేశానికి చేరుకున్నాడు. అనుకోని పరిస్థితుల్లో ఆ సాధువుని చూసి తిన్నడి మనస్సు నిర్మలమైంది. అతడు ఆ సాధువుని సమీపించి, అయ్యా, తమరెవరో గొప్ప సామురోళ్ళ సాముల వలె ఉన్నారు. నాకు ఏదైనా మంత్రం ఇవ్వండి స్వామి, మీకేమీ ఇబ్బంది చేయను. ఆ మూలన కూర్చో కూర్చొని మంత్ర మంత్రము ఉపాసన చేసుకుంటాను అని అడిగాడు. అందుకు ఆ సాధువు, నాయనా, నీకే మంత్రమని ఇవ్వను. గత పన్నెండేళ్లుగా తపస్సు చేసినా నాకు ఏ సిద్ధి కలగలేదే, నాకే దివ్య పురుషుని దర్శన భాగ్యం కలగలేదే అని వాపోయాడు. అందుకు చిన్నడు, స్వామి, మీకే సిద్ధులు లేవంటే నేనెట్లా నమ్మేది? మీరు గొప్పోరని మీరెరగరేమో. పువ్వండి మీ పువ్వంటి మీ ముఖము, అందున్న విభూతి రేఖలు, వాటి మధ్యలో తెల్లారే సూర్యుడి వంటి ఎర్రటి కుంకుమ బొట్టు చూస్తుంటే కోతిలాంటి నా మనసు పట్టుబడిపోయినది. ఇక మీరు మంత్రమిస్తే జన్మ తరించిపోతాది. దయచేసి ఏదైనా మంత్రం ఇవ్వండి సాములోరు అంటూ ప్రాధేయపడ్డాడు. ఇక అతని అతని నమ్మకాన్ని కాదనలేక అతనికి ఏ మంత్రం ఇవ్వాలో తోచక సతమతమవసాగాడు ఆ సాధువు. సరే వెళ్ళు, నదిలో స్నానం చేసిరా అన్నాడు. చిన్నడి ముఖం పున్నమి చంద్రుడిలా కాంతివంతంగా మారిపోయింది. వెళ్ళాడు, గోదారమ్మకు నమస్కారం చేసుకున్నాడు. ముమ్మారు మునకేశాడు. అతని విశ్వాసానికి నదిమ్మ తల్లి కూడా మురిసిపోయింది. అంతే, భక్తిగా వచ్చాడు. స్వాములోరికి గురువుగారిగా మనస్ఫూర్తిగా భావన చేసి ఆయన ఎదుట సాష్టాంగపడ్డాడు. చివరికి నోరు తిరగని ఆ పిచ్చి చిన్నడికి అమ్మ అనే మంత్రం ఉపదేశించి, ఆ అమ్మనే తలుచుకో. ఆమె ఆమె అన్నీ చూసుకుంటుంది, అలా కూర్చో అని తన ప్రక్కనే కొద్ది దూరంలో కూర్చోబెట్టుకున్నాడు సాధువు. అయితే ఆ సాధన ఆ సాధువు అన్నేళ్లుగా పాటించిన నియమనిష్టల ప్రభావము, తపశ్శక్తి మిళితమై అమ్మ మంత్రం ఆ చిన్నడికి చెవులలోకి, తద్వారా హృదయంలోకి శక్తివంతంగా ప్రవేశించింది. అవి అలా మిళితం మిళితమవడానికి ఆ సాధువు చిన్నడి పట్ల సాధువుకి చిన్నడి పట్ల ఏర్పడిన సానుభూతి, వాత్సల్యం, కృపాకటాక్షాలు కూడా కారణాలు. గురువుగారు కళ్ళు మూసుకున్నారు. చిన్నడు అలానే చిన్నడు కూడా అలానే చేశాడు. గురువుగారు ధ్యానంలో ఆ అమ్మలను గన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మను ధ్యానించే ప్రయత్నం మొదలుపెట్టాడు. మూసిన కనురెప్పల చాటున తల్లెలా ఉంటుందో తెలియని అనాథ పిల్లాడిలా చిన్నడు అన్నాడు మొదటిసారిగా అమ్మా అని అమాయకంగా. గురువుగారు ధ్యానంలో రెండవ స్థాయిలోకి చేరుకున్నాడు. అస్పష్టమైన అమ్మవారి రూపం దివ్యమైన వెలుగులో చిన్నడు చిన్నడు రెండవసారి అమ్మా అని జపించాడు. కనురెప్పలు ఒత్తిపెట్టి భయంగా గురువుగారికి ధ్యానం మూడవ స్థాయికి చేరింది. అమ్మవారు స్పష్టంగా, ప్రసన్నంగా, చిద్విలాసంగా అభయహస్తంతో దీవిస్తోంది. ఆయన తన శరీరాన్ని విస్మరింపజేశాడు. ఎదురుగా అమ్మ. ఇంకేమీ తెలియదు. మాట పెగట్లేదు పెగలటం లేదు. చిన్నడిలో భావోద్వేగం కట్టలు తెంచుకుంది. అమ్మా అని ఏడుస్తూ చిన్నపిల్లాడిలా పెంకిగా, మంకుగా గట్టిగా అరిచాడు. ఎందుకు నాయనా అలా ఏడుస్తున్నావు? కళ్ళు తెరు అని అమ్మ గొంతు చాలా స్పష్టంగా, ప్రసన్నంగా వినబడింది. చల్లని చేయి వాడి తలను నిమిరింది. చిన్నడు పులకించిపోయాడు. కళ్ళు తెరిచాడు. సాములోరు అమ్మొచ్చింది, సా గురువుగారు అమ్మొచ్చింది, స్వాములోరు అమ్మొచ్చింది అని ఉబ్బి తబ్బిబ్బై పిచ్చిగా అరుస్తున్నాడు. తీవ్ర ధ్యాన నిమగ్నుడైన సాధువుకి అస్పష్టంగా దూరం నుంచి వినిపిస్తున్నట్లుగా వినిపిస్తున్నాయి ఆ కేకలు. ధ్యానావస్థలో గురువుగారి ఎదుట నిలబడ్డ దివ్య మంగళ రూపం తన మౌనాన్ని వీడింది. నాయనా, ఇక ఈ అవస్థని చాలించి నీ భౌతిక నేత్రాలతో నన్ను దర్శించు. గురువుగారు కళ్ళు తెరిచారు. ఎదురుగా లోకమాత, అమ్మలను గన్న అమ్మ, ముగ్గురమ్మలకు మూలటమ్మ నిలబడి ఉంది. అమ్మ ఒడిలోకి అన్నదమ్ముల్లా చేరారు గురు శిష్యులు. చిన్నడి విశ్వాసానికి సాధువుగారు, సాధువుగారి తపశ్శక్తికి చిన్నడు దాసోహమై చివరకు తల్లిలో సోహమైపోయారు. అమ్మ అనుగ్రహం ఇలా ఉంటుంది. అమ్మ అనుగ్రహించిందంటే మనకి ఇంకేం కావాలి? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబ
త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమ శివాయ, శివాయ గురువే నమః.